హాయ్ అండి అందరికీ. మేము మొన్న బోనాలకి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అయితే అక్కడ మేము బిర్లా టెంపుల్కి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. టెంపుల్ క్లోజ్ చేశారు. మళ్ళీ టూ ఓ క్లాక్ ఓపెన్ చేస్తా అన్నారు. అయితే మేమేం చేసామంటే ముందు సైన్స్ సంబంధించిన పార్క్ ఉంది, అందులోకి వెళ్ళాము. కానీ అక్కడ రాకెట్ను పార్క్లో ఎంట్రీ కాగానే రాకెట్ గురించి ఉంది. ఆ రాకెట్ అయితే భలే ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎలా ఎలా chapter one, chapter two, chapter three ఇలా ప్రాజెక్ట్ వర్క్ లాగా మంచిగా పిల్లలకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉమ్. ఫోటో తీస్తారా? నేను వీడియో తీస్తానా?
మా పిల్లలు అయితే అలానే గడిచాము టైం, మంచిగా ఆడుకున్నారు.
తర్వాత తీస్తా, నేను వీడియో తీసుకుంటాను.
ఇంత పులిహోర అన్నం తీసుకెళ్ళాము, అక్కడే అందరు తిన్నారు.
మీ అన్న తీస్తాండు.
తిని మంచిగా ఆడుకున్నారు పిల్లలు మంచిగా. అంటే ఆడ నాకు బాగా నచ్చింది. అంటే పిల్లలకు సంబంధించినవి అక్కడ మంచిగా ఉన్నాయి ఏవైనా కూడా. కానీ మేము లోపలికి వెళ్ళలేదు. ఒకరికి టికెట్ త్రీ హండ్రెడ్. మా పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు ఇప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళకి అర్థం కాదు. అందుకే కొంచెం వాళ్ళు పెద్దగా అయినాక వెళ్తే వాళ్ళ మైండ్ కూడా మెచ్యూర్ అయిద్ది, కొంచెం అర్థం చేసుకునే స్టేజ్లో ఉంటారు కాబట్టి తర్వాత వెళ్దామని అనుకున్నాము. అప్పటికి టూ ఓ క్లాక్ అయింది, టూ అయింది. టూ అయినాక అందరం కలిసి బిర్లా టెంపుల్కి వెళ్ళి దేవుణ్ణి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. కానీ మంచిగా ఉంది. రాకెట్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు ఇస్రో వాళ్ళు. అంటే level one, level two, level three అని మంచిగా ఉంది.
వస్తానా నేను?
పిల్లలకు కూడా బాగా అర్థమైద్ది. నా వీడియోలో అయితే మొత్తం పెట్టాను రాకెట్ గురించి. మంచి ఫోటోలు దిగాము. మా పిల్లలు పార్క్లో మంచిగా ఆడుకున్నారు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మా పిల్లలు మేమంటే మేము మేమంటే మేము జారుడు బండలాగా ఆడుకున్నారు.
అమలు నేను నేను గిట్లా అన్నప్పుడు కింద చూడు, మా నన్ను చూడకు నువ్వు నువ్వు నేను లేకుండా ఎట్లా?
వెరైటీ వెరైటీ ఆటలు ఆడుకున్నారు.
ఒక్క నిమిషం.